హాయ్ అండి, నమస్తే. నేను మీ Sonia. Welcome back to our channel ismart sonisiva. ఈరోజు వీడియోలో ఒక మంచి ప్రోటీన్ రిచ్ కిడ్స్ స్నాక్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. కిడ్సే కాదండి, పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. చాలా చాలా హెల్దీ అనమాట. పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడైనా లేదా స్కూల్ నుంచి వచ్చేటప్పటికి స్నాక్స్ ఏదైనా చేయాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. వీకెండ్స్లో అయినా బెస్ట్ స్నాక్ రెసిపీ అనమాట. చాలా చాలా ఈజీ ప్రాసెస్, హెల్దీగా కూడా ఉంటుంది. సో లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దాం ఈ చికెన్ పౌచ్ రెసిపీని. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు దాకా శుభ్రంగా క్లీన్ చేసుకున్న చికెన్ పీసెస్ని అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ నేను బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. చెస్ట్ పార్ట్ ఉంటుంది కదా, ఆ చెస్ట్ పార్ట్ని తీసుకొని ఇలా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాను అనమాట. ఇది వెయిట్లో చెప్పాలంటే ఒక పావు కేజీ చికెన్ దాకా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక 1 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా కారం, ఒక పావు టీ స్పూన్ దాకా మిరియాల పొడి, అలాగే ఒక 1 టీ స్పూన్ దాకా సోయా సాస్, అలాగే నేను ఇక్కడ చూపిస్తాను కదా బార్బిక్యూ సాస్ అని, ఇది ఏ సూపర్ మార్కెట్లో అయినా అవైలబుల్ ఉంటుంది, లేదా ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంది. మీరు ఈజీగా పర్చేస్ చేయొచ్చు. ఇప్పుడు ఈ బార్బిక్యూ సాస్ని ఒక 1 టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. ఇది కూడా వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత అంతా బాగా కలిసే విధంగా చేత్తో కానీ లేదా ఇలా స్పాచులాతో కానీ స్పూన్తో కానీ చక్కగా కలుపుకోవాలి. మనం ఈ చికెన్ని ఒక 10 to 15 minutes అయినా సరే మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. అప్పుడు చికెన్ అనేది టెండర్గా జ్యూసీగా తయారవుతుంది. ఇలా కలుపుకున్న చికెన్ని చక్కగా పక్కన పెట్టేసుకోండి. మీకు కనుక బార్బిక్యూ సాస్ దొరకకపోతే స్కిప్ చేసేయండి, బట్ దొరికితే మాత్రం కంపల్సరీ యూజ్ చేయండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద బాండీ గిన్నె పెట్టుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్లో మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్నాం కదా, ఆ చికెన్ని వేసేసుకోవాలి. కంపల్సరీ 10 to 15 minutes marinate అయిన తర్వాతే నెక్స్ట్ ప్రాసెస్ ఇది అనేది ట్రై చేయాలన్నమాట. సో ఇప్పుడు ఇలా చికెన్ వేసుకున్న తర్వాత మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ చికెన్ని ఉడికించుకోవాలి. వీలైతే మూత పెట్టుకోండి, బట్ సిమ్లో పెట్టుకొని కలుపుకుంటే కనుక మనకి మాడిపోదు, చక్కగా చికెన్ అనేది ఉడుకుతుంది. చూడండి, ఒక 5 to 7 minutes తర్వాత చికెన్ అనేది చక్కగా టెండర్గా జ్యూసీగా ఉడికిపోతుంది. నేను మీకు ఒక పీస్ కట్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ ఎంత సాఫ్ట్గా చికెన్ పీస్ అనేది మనకి కుక్ అయిపోయిందో. సో చాలా త్వరగా కుక్ అయిపోతుంది అనమాట 5 to 7 మినిట్స్లో. బట్ సిమ్లో పెట్టుకుంటే కనుక మూత పెట్టాల్సిన అవసరం లేదు, బట్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఇలా చక్కగా ఫ్రై అయిన దాంట్లోకి ఒక పావు కప్పు దాకా సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు, అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ దాకా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే మరొక పావు కప్పు దాకా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకొని సిమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, జస్ట్ క్రంచీగా నెస్ పోయి కొంచెం ఉల్లిపాయ అనేది సాఫ్ట్నెస్గా అయితే సరిపోతుంది అనమాట. సో వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఒక 1 or 2 minutes fry చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కకు దించుకొని ఈ చికెన్ మిశ్రమాన్ని కంప్లీట్గా చల్లారిపోనివ్వాలి. ఇది కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మీకు ఎంతైతే ఇష్టమో అంత టమాటా సాస్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే సుమారు ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా టమాటా సాస్ని యాడ్ చేశాను.
అలాగే ఒక 1 or 2 tablespoons దాకా మయోనీస్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ మయోనీస్ వచ్చేసి నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. సో మీకు మయోనీస్ ఎంత కావాలో అంత వేసుకోవచ్చు, టమాటా సాస్ కూడా. ఈ మయోనీస్ వచ్చేసి నేను ఎలా తయారు చేశానంటే, బాయిల్డ్ ఎగ్స్ ఉంటాయి కదా, ఉడకబెట్టిన కోడిగుడ్లని మిక్సీ జార్లో వేసుకొని అందులోకి చిన్నులపాయలు 2 వేసుకొని, అలాగే కొంచెం పంచదార, కొంచెం ఉప్పు, వెనిగర్ వేసుకొని, కొంచెం ఆయిల్ వేసుకొని నేను బాగా బ్లెండ్ చేసుకున్నాను అనమాట. సో అది మనకి హోమ్ మేడ్ మయోనీస్ లాగా తయారైపోతుంది. చాలా హెల్తీగా ఉంటుందన్నమాట. బయట కొనే మయోనీస్ కన్నా better than taste or healthy అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి. డీటెయిల్ రెసిపీ కావాలంటే నన్ను కామెంట్ చేయండి, నేను పోస్ట్ చేస్తాను. సో ఇలా మయోనీస్ కూడా వేసుకున్న తర్వాత కలుపుకుని చక్కగా ఇలా కలిపేసుకొని దీన్ని ఇప్పుడు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు మయోనీస్ కానీ టమాటా కెచప్ కానీ ఎంతైనా వేసుకోవచ్చు, అది మీ రిక్వైర్మెంట్ అనమాట. బట్ నేను వేసిన క్వాంటిటీ అయితే 2 టేబుల్ స్పూన్స్ దాకా వేసాను, అదైతే నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ అనమాట. మరొక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 1.5 కప్పు దాకా కాచి చల్లార్చిన పాలు వేసుకుంటున్నాను. అందులోకి ఒక అరకప్పు దాకా గోధుమ పిండిని అయితే వేసుకుంటున్నాను. మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి కానీ లేదా కార్న్ఫ్లోర్ అయినా వాడచ్చు, బట్ అవి హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేనైతే గోధుమ పిండినే ప్రిఫర్ చేస్తాను. గోధుమ పిండితో చేసుకుంటే పిల్లలకి హెల్తీ కూడా. సో ఇలా గోధుమ పిండి వేసుకున్న తర్వాత ఒక రా ఎగ్ని పగలగొట్టుకొని ఇలా బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. అందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసాను. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని కూడా విస్కర్తో కానీ స్పూన్తో కానీ చక్కగా లమ్స్ ఏమీ లేకుండా, ఉండలు ఏమీ కట్టకుండా చక్కగా నేను వీడియోలో చూపించిన విధంగా స్మూత్ బ్యాటర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కరిగించిన బటర్ని అయితే వేసుకోవాలి. ఒక 1 టేబుల్ స్పూన్ దాకా కరిగించిన బటర్ని వేసుకుంటున్నాను. మీ దగ్గర బటర్ లేకపోతే ఇంట్లో తయారు చేసుకునే వెన్ననైనా వేసుకోవచ్చు కరిగించుకొని, లేదా గీ అయినా కూడా కొంచెం హీట్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. ఇలా బటర్ కూడా వేసుకున్న తర్వాత అంత బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, మనకి ఇలా అనేది బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇలా ఉంటుందన్నమాట. స్మూత్గా చక్కగా లమ్స్ ఏమీ లేకుండా ఇలా కలుపుకోవాలి. నేను చెప్పిన క్వాంటిటీ మీరు ఎగ్జాక్ట్గా ఫాలో అయితే మీకు ఇదే కన్సిస్టెన్సీలో సేమ్ ఇలాగే ఉంటుంది బ్యాటర్ అనేది. సో చూస్తున్నారు కదా, ఇంత స్మూత్గా మనకి టెక్చర్ అనేది ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఇది ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోండి. ఆ ప్యాన్ని సిమ్లో పెట్టుకోవాలి. స్టవ్ని పెట్టుకున్న తర్వాత ప్యాన్లో ఇలా ఆయిల్ కానీ బటర్ కానీ లేదా గీ కానీ ఏదైనా సరే ఇలా గ్రీస్ చేసుకోవాలి. నేనైతే ఆయిల్తో గ్రీస్ చేశాను. ఇలా ఆయిల్ మొత్తాన్ని అప్లై చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న బ్యాటర్ని ఇలా వెంటనే ఒక 2 గరిటెల పాటు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ప్యాన్ని మొత్తం తిప్పుకుంటూ బ్యాటర్ అనేది స్ప్రెడ్ అయ్యే విధంగా తిప్పుకోవాలన్నమాట. మన మనం దోశ వేసినట్టు వేసేయకూడదు. ఈ ప్రాసెస్ మొత్తం కూడా మనం సిమ్లోనే పెట్టి చేసుకుంటున్నాం అనమాట. సిమ్లో ఒక 1 or 1.5 మినిట్కే ఇలా చక్కగా మనకి అంతా కూడా చక్కగా కాలిపోతుందనమాట. ఈ దోశ అనేది దోశ బ్యాటర్ లాగా వేసుకున్నాం కదా, దోశలాగా. సో ఇది అనేది చక్కగా కాలి చక్కగా చూడండి మనకి లైట్గా బ్రౌనిష్ కలర్ స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనం టర్న్ చేసుకోవడమే. రెండు పక్కల కూడా చక్కగా వేయించుకోవాలి. సెకండ్ వైపు మనం ఒక హాఫ్ మినిట్ వేయించుకుంటే సరిపోతుందనమాట. ఇప్పుడు ఇలా వేయించుకున్న దాన్ని పక్కన ప్లేట్లో పెట్టేసుకోవాలి. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత స్మూత్గా వచ్చిందో. ఇదే ప్రాసెస్లో సిమ్లో పెట్టుకొని మళ్ళీ మనం అలాగే బ్యాటర్ని అయిపోయేంత వరకు ఇలా దోశల్లాగా వేసుకోవాలన్నమాట. ఈ దోశలు చాలా ఈజీగా వచ్చేస్తాయి, ఏమాత్రం కూడా అతుక్కోవండి, ఎందుకంటే మనం బటర్ వేసాం కాబట్టి. సో ఇలా చక్కగా కాల్చుకున్న తర్వాత ఒకదాని తర్వాత ఒకటి అన్నిటిని కూడా వేసుకోవాలి. చాలా సాఫ్ట్గా చాలా స్మూత్గా ఉంటాయి అన్నమాట. మనకి చక్కగా ఇలా నేను చూపిస్తున్నాను కదా, ఇలా పల్చగా వేసుకోవాలి. మీరు ప్యాన్ని తిప్పితే సరిపోతుంది, చక్కగా మనకి పల్చగా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. కానీ ఏది చేసినా వెంటనే చేయండి, లేదా అతుక్కుపోతుంది అనమాట హీట్కి. సో ఇలా అన్నిటిని కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకున్న తర్వాత ఒక షీట్ తీసుకొని ఆ షీట్లో ఇలా మనం ముందుగా చికెన్ని స్టఫ్ని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ స్టఫ్ని మధ్యలో ఒక 1 టేబుల్ స్పూన్ దాకా పెట్టేసుకొని దానిపైన మొజరిల్లా చీజ్ మీకు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. నేనైతే సుమారు ఒక 1 టేబుల్ స్పూన్ దాకా మొజరిల్లా చీజ్ని అయితే వేసాను. మీరు చీజ్ స్లైస్నైనా కూడా వాడుకోవచ్చు, లేదా గ్రేటెడ్ చీజ్నైనా తీసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మనం ముందుగా ఈ దోశ బ్యాటర్ కలుపుకున్నాం కదా, ఆ బ్యాటర్లో నుంచి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా బ్యాటర్ని ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోండి. ఒక స్పూన్ బ్యాటర్ అయితే మనకి సరిపోతుందన్నమాట. అంటే ఒక గుంట గరిట క్వాంటిటీ తీసుకోండి, సరిపోతుంది. ఆ బ్యాటర్ని ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా దోశ చుట్టూ కూడా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత నేను ఇలా ఫోల్డ్ చేస్తున్నాను కదా, ఆ విధంగా ముందు ఒక సైడ్ ఫోల్డ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇంకొక సైడ్ ఫోల్డ్ చేసుకొని తర్వాత దానిపైన కూడా కొంచెం మనం ముందుగా రాసుకున్న బ్యాటర్ని మళ్ళీ అప్లై చేసుకొని మళ్ళీ నేను ఇలా చూపిస్తున్నాను కదా, పౌచెస్ లాగా చుట్టుకోవాలన్నమాట. అంటే మనం పాకెట్స్ లాగా చేస్తున్నాం కదా, సో ఇలా పాకెట్స్ లాగా పెట్టుకోవాలన్నమాట. ఈజీగా స్టిక్ అవుతాయండి. మీకు కనుక ఒకవేళ స్టిక్ అవ్వకపోతే అలాగే పెట్టేసి ఒక హాఫ్ సెకండ్ పాటు అలాగే పట్టుకొని ఉండండి, ఈజీగా స్టిక్ అయిపోతాయి అన్నమాట. లేదా స్టిఫ్ చేసేటప్పుడు మీరు మైదా పిండిలో వాటర్ కలుపుకొని మైదా పిండినైనా వాడుకోవచ్చు. ఇలా చక్కగా పౌచ్ లాగా చేసుకున్న తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. నేను మళ్ళీ ఇంకొక పౌచ్ని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, క్లియర్గా చూడండి. నేను చెప్పేదానికన్నా చూస్తే బాగా అర్థమవుతుంది. ఇలా స్టఫ్ చేసుకున్న తర్వాత చికెన్ని చుట్టూ బ్యాటర్ని అప్లై చేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలాగే ఫోల్డ్ చేసుకోవాలని ఏం లేదు, మీ ఇష్టం అండి, మీకు నచ్చిన షేప్లో ఫోల్డ్ చేసుకోవచ్చు. బట్ ఇదైతే ఈజీ వేలో ఫోల్డ్ చేసేయచ్చు, అలాగే త్వరగా కూడా అయిపోతుంది. ఇలాగే అన్నిటిని పౌచెస్ని రెడీ చేసుకోవాలి. నేను తీసుకున్న బ్యాటర్కి నాకు 8 పౌచెస్ అయితే అయినాయి అనమాట. అంటే 8 దోశలు అయినాయి. సో కరెక్ట్గా స్టఫింగు నేను తీసుకున్న బ్యాటర్కి చికెను అంతా కూడా సరిపోయిందనమాట. ఇప్పుడు మనం వీటిల్ని ఫ్రై చేసుకోవాలి. షాలో ఫ్రై చేస్తాము, డీప్ ఫ్రై అయితే చేయమన్నమాట. లెస్ ఆయిల్తో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక ప్యాన్లో ఆయిల్ని ఇలా ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క చికెన్ పౌచ్ని తీసుకొని ఇలా ఆయిల్లో పెట్టుకోవాలి. జస్ట్ మనం ఎన్నైతే పడతాయో అన్నే పెట్టుకోవాలి, మరీ ఎక్కువ పెట్టేసి ఇరుకిరుగ్గా ఫ్రై చేసుకోకూడదు అనమాట. కొంచెం ఖాళీగా ఎన్నైతే ప్యాన్కి పడతాయో అన్ని పెట్టేసుకొని మీడియం టు సిమ్ అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా ఒక హాఫ్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. హాఫ్ మినిట్ తర్వాత ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఇంకొక సైడ్కి ఫ్లిప్ చేసుకోవాలి. చాలా ఈజీగానే ఫ్లిప్ అవుతాయి. ఒకవేళ మీకు ఒక స్పూన్తో ఫ్లిప్ అవ్వట్లేదంటే ఇంకొక స్పూన్ సహాయంతో ఫ్లిప్ చేసుకోండి, ఈజీగా ఫ్లిప్ అయిపోతాయి అన్నమాట. ఇలా ఫ్లిప్ చేసుకున్న తర్వాత మరొక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేను మళ్ళీ ఫ్లిప్ చేసి చూపిస్తున్నాను. చక్కగా అర నిమిషానికి ఇలా ఫ్రై అయిపోతాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇది తీసేసుకొని టిష్యూ ఉన్న పేపర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా చక్కగా ఒకదాని తర్వాత ఒకటి టిష్యూ ఉన్న ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. మనకి ఆయిల్ ఏదైనా ఎక్స్ట్రెస్ ఉంటే టిష్యూ అనేది పీల్ చేస్తుంది అనమాట. ఇలాగే మొత్తాన్ని తీసేసుకొని ప్లేట్లో పెట్టేసుకోవాలి. అలాగే మిగిలిన బ్యాచ్ని కూడా ఇలా చక్కగా పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి, మీకు ఏదైనా తక్కువ అయితే వేసుకోండి, సరిపోతుంది. నేనైతే ముందేసిన ఆయిల్తోనే సెకండ్ బ్యాచ్ని కూడా ఇలా ఫ్రై చేసేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాను అనమాట. అంతేనండి, చాలా ఈజీగా చాలా సింపుల్గా మోర్ ఓవర్ హెల్దీగా protein rich chicken pouch recipe అయితే రెడీ అయిపోయిందనమాట. చాలా సాఫ్ట్గా చాలా టెండర్గా మనం వేసిన చీజ్ అలా చూయిగా సాగుతూ చాలా చాలా బాగుంటుంది. ట్రస్ట్ మీ, ఒకసారి చేసి పెట్టండి, ఇంట్లో వాళ్ళు కంపల్సరీ ఇష్టంగా తింటారు. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తిని పద్దాకలు ఇదే అడుగుతారు.
వీడియోలో చూస్తుంటే మీకే తెలుస్తుంది కదా ఎంత సాఫ్ట్గా వచ్చాయో, అలా నోట్లో వేసుకుంటే మెల్ట్ అయిపోతుంది అనమాట.
చాలా ఈజీ రెసిపీ, మీరు కూడా ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి పిల్లల స్నాక్ రెసిపీస్ కావాలంటే కామెంట్ చేసేయండి. అలాగే మన ismart sonisiva ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ వీడియో అయితే ఇంతే, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు సెలవు. Bye all. Thanks for watching.